తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి, ఆంధ్ర నుంచి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఏమైనా కొన్ని లైసెన్స్ తెచ్చుకున్నారో ఏటో నాకు అర్థం అవట్లేదు. ఎంతోమంది దేవాలయాల దగ్గర వ్యాపారాలు చేసుకుంటారండి, పళ్ళు పువ్వులు అనేక రకాలుగా.
పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మిటి బజార్ల మిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు. వారు
బైబిల్లో లేదు కదా, బైబిల్లో ఉన్నది చెప్పు నువ్వు, తప్పులేదు. నేను బైబిల్లో ఉన్నది నేను చెప్తాను. తమ తండ్రి వలన గర్భవతులైరి. పిచ్చి పిచ్చిగా తిరిగి బజారు మనుషులుగా అడ్డదిడ్డంగా తిరిగి వాళ్ళు ఇప్పుడు ఎవరు చెప్పు? వాళ్ళు షాలెం రాజు లాంటి వాళ్ళు ఎవరైనా సరే సువార్త హిందువులు ఇళ్ళ దగ్గరకు వస్తే మరి ఏం చేయాలో చెప్పు తీసి కొట్టాలా లేదా? హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. నాకు డౌట్ అండి, పాస్టర్లో ఏమైనా పేటెంట్ ఏమైనా తెచ్చుకున్నారా? అంటే లైసెన్స్ ఏమైనా తెచ్చుకున్నారా? అంటే మైకుల్లో ఎలా పడితే అలాగే వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడినాకే ఎవరినైనా సరే, అది మహిళలను అవ్వచ్చు, లేకపోతే హిందువులను అవ్వచ్చు, వేరే ఎవరినైనా సరే, నాకు అదే డౌట్గా ఉంది. పని ఏమన్నా వీళ్ళు లైసెన్స్ తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి, ఆంధ్ర నుంచి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఏమన్నా కొన్ని లైసెన్స్ తెచ్చుకున్నారా ఏటో నాకు అర్థం అవట్లేదు. ఒకసారి ఈ పాస్టర్ వీడెవడో షాలేం రాజు అంట, వీడు మహిళలను కించపరిచి ఏ విధంగా మాట్లాడుతున్నాడో ఒకసారి. ఈలోగా నా వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బద్దకించకండి. అలాగే ఒక లైక్ బటన్ టచ్ చేసి ఏదో ఒక మీ కామెంట్ మాత్రం ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా తెలియజేయండి. ఎందుకంటే మన హైందవీర్ ఛానల్కి సబ్స్క్రైబర్ చాలా తక్కువ ఉన్నారు, 11,700 మంది ఉన్నారు. అయినా సరే ఈ హిందూ వ్యతిరేకులందరూ కూడా, ధర్మ వ్యతిరేకులు, దేశద్రోహులందరూ కూడా మన ఛానల్కి అందరూ కూడా రిపోర్ట్లు కొట్టి రీచ్లు వెళ్ళకుండా ఆపేస్తున్నారు. కాబట్టి వెంటనే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొనరు పో అంటే, ఎందుకు కొనరండి
అదే హిందూ దేవాలయాల దగ్గర అయితే ఎంతోమంది దేవాలయాల దగ్గర వ్యాపారాలు చేసుకుంటారండి, పళ్ళు పువ్వులు అనేక రకాలుగా. హిందూ దేవాలయాలు ప్రాముఖ్యత అటువంటిది. అటువంటిది ఒక చర్చి దగ్గర మల్లెపూలు పెడితే ఇక్కడ ఎవడో కొండ పొమ్మన్నాడంట చూడంటే, అక్కడ చర్చిల దగ్గర వ్యాపారాలు కూడా ఏం పనిచేయవు అనమాట.
ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కోట మొదలైన దగ్గర నుంచి కోటం అయిపోయి అందరు ఇళ్ళకి పోయినాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలే ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మిటి బజార్ల మిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు.
వారు పరిశుద్ధాత్మ సంబంధులు. పరిశుద్ధ
గమనించారండి, విన్నారా ఏమన్నాడు? పిచ్చి పిచ్చిగా తిరిగే బజారు మనుషులు కాదు, అంటే బజారు సంబంధితులు అన్నాడు ఆయన. బజారు మనుషులు కాదు, పిచ్చి పిచ్చిగా తిరిగే అని చెప్పేసి ఆయన సంబోధించి మాట్లాడుతున్నాడు. అంటే ఏంటి, మల్లెపూలు కొనుక్కుని పెట్టుకునే వాళ్ళు అందరూ కూడా పిచ్చి పిచ్చిగా తిరిగి బజారు మనుషులుగా తిరిగేవాళ్ళు. బజారు మనుషులు అంటే నేను చెప్పక్కర్లేదు కదా. ఏ విధంగా అతను సంబోధించాడు. అయితే ఇక్కడ ఇంకొక చిన్న టాపిక్ ఏంటంటే, అతను ఆ విధంగా మాట్లాడితే అక్కడ ఈయన మాట్లాడేటప్పుడు ఆ సభ దగ్గర ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చప్పట్లు కొడుతున్నారు, క్లాప్స్. అంటే ఇతను చెప్పింది వాళ్ళకి ఏం అర్థమైంది? మరి అది కొంచెం ఒక్కసారి ఆలోచన చేసి గ్రహించండి. అంటే అర్థం ఏంటి అసలు? నిజానికి ఏంటంటే మనం ఏమనుకుంటాం, ఓకే అంటే పువ్వులు పెట్టుకునే వాళ్ళందరూ కూడా పిచ్చి పిచ్చిగా తిరిగి బజారు మనుషులు అని వాళ్ళు మేము అంగీకరిస్తున్నాము, మేమే పరిశుద్ధులము అని వాళ్ళు అంగీకరించే చప్పట్లు కొట్టినట్టే కదా దానికి అర్థం. అంటే పువ్వులు పెట్టుకున్న వాళ్ళు, కొనుక్కొని పెట్టుకునే వాళ్ళు అందరూ కూడా ఇక్కడ బజారు మనుషులు అని చెప్పేసి మహిళలందరినీ కూడా కించపరిచి ఇక్కడ మహిళల మీద వివక్ష గురి చేసి మహిళలను బాధ పెడుతున్నాడు అతను. అందరినీ కూడా, అందరికి యావత్ మహిళలందరినీ కూడా, బాబు shalemraju మీ తల్లి అవ్వచ్చు, మీ లేకపోతే మీ తల్లిగారి తల్లి మీ అమ్మమ్మ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా గతం చూసుకుంటే వీళ్ళందరూ కూడా హిందువులే. అంటే నీ పూర్వం గతం అంతా వాళ్ళందరూ హిందువులే. అంటే నీ పూర్వీకులందరూ కూడా వాళ్ళు పిచ్చి పిచ్చిగా తిరిగి బజారు మనుషులుగా తిరిగారు అని నువ్వు ఒప్పుకున్నట్లు లెక్క ఇక్కడ చెప్తున్నావు. అంటే దానికి అర్థం అదే వస్తుంది. ఒకసారి shalemraju ఒక్కసారి మనం మాట్లాడేటప్పుడు ఇప్పుడు నువ్వు అక్కడ నువ్వు చెప్పదలిసింది ఏంటి, అక్కడ నీ ఇంటెన్షన్ ఏంటి, అక్కడ నీ సంఘస్థులకి ఏం చెప్పాలనుకుంటే చెప్పు, నువ్వు బైబిల్లోనో చెప్పు. మేము ఎవ్వరూ ఇన్వాల్వ్ అవ్వం. మేము ఎందుకు ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది? మేము ఎందుకు ఈరోజు మీకు మీకులాటల గురించి మాట్లాడవలసి వస్తుంది? మీరు ఎలా మాట్లాడుతున్న గురించే మేము మాట్లాడవలసి వస్తుంది. అసలు నీ ఇంటెన్షన్ ఏంటి? నీ ఇంటెన్షన్ ఏంటి? అక్కడ నీ సభలోకి వచ్చిన వాళ్ళకి, అక్కడ నీ సంఘస్థులు అవ్వచ్చు, ఎవరు అవ్వచ్చు, నీ విశ్వాసులు అవ్వచ్చు, వాళ్ళకి నువ్వేం చెప్పాలనుకున్నావు? పువ్వులు పెట్టుకోవద్దు అని చెప్పి నీ ఉద్దేశం అది. కానీ ఇవన్నీ తిప్పి తీసుకొచ్చి మిగతా వాళ్ళందరూ మనోభావాలు, మహిళలందరూ మనోభావాలు దెబ్బతీసేలా నువ్వు మాట్లాడవు. అంటే ఇక్కడ పువ్వులు పెట్టుకుని కొనుక్కొని పువ్వులు పెట్టుకునే వాళ్ళందరూ కూడా బజారు మనుషులు, పిచ్చి పిచ్చిగా తిరిగి బజారు సంబంధితులు. నీ ఇంటెన్షన్ ఏంటి? నేను చెప్పాను, నువ్వు వాళ్ళ పువ్వులు పెట్టుకోవద్దని చెప్తే నువ్వు డైరెక్ట్ నువ్వు విశ్వాసాలు చెప్పు. కానీ పువ్వులు పెట్టుకోవద్దని ఎక్కడా కూడా, మల్లె పువ్వులు పెట్టుకోవద్దని కానీ ఏ పువ్వులు పెట్టుకోవద్దని కూడా బైబిల్లో ఎక్కడా లేదు. అతి అలంకరణ ఉండకూడదు అని చెప్పేసి బైబిల్లో ఉంది. నువ్వు బైబిల్లో ఉన్న విషయం చెప్పకుండా నువ్వు ఇదేదో చెప్పి ఇష్టాచారంగా మాట్లాడుతున్నావు. ఇంకా మాట్లాడాడు చూద్దాం.
ఆత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియ
సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు అంటే పువ్వులు కొనుక్కుని పెట్టుకునే వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ సత్ప్రవర్తన లేని వాళ్ళు అన్నమాట.
చేయటానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు,
అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు. అంటే పువ్వులు పెట్టుకుని కొనుక్కుని పువ్వులు పెట్టుకునే వాళ్ళందరూ కూడా, మల్లె పువ్వులు పెట్టుకునే వాళ్ళందరూ కూడా అడ్డదిడ్డంగా తిరిగేవాడు. అదే చెప్తున్నాడు. ఇప్పుడు shalemraju, ఇప్పుడు నువ్వు ఇలా పాస్టర్ అవ్వకముందు ఒకప్పుడు హిందూ అవ్వచ్చు, లేకపోతే మీ వైఫ్ అవ్వచ్చు, ఆవిడ కూడా పాస్టర్ అవ్వకముందు పుట్టుకతో క్రిస్టియన్ కాకపోవచ్చు. ఒకవేళ అప్పుడు కూడా ఆవిడ పువ్వులు పెట్టుకుని ఉంటుంది. అంటే అప్పుడు పువ్వులు పెట్టుకుందంటే ఆవిడ పిచ్చి పిచ్చిగా తిరిగి బజార్ మనిషి కింద కదా లెక్క. నీ భార్యను కూడా నువ్వు పోనీ నీ భార్య పుట్టుకతో పోనీ క్రైస్తవురాలు అనుకో, పోనీ మీ భార్యకు తల్లిగారు ఉంటారు, మరి ఆవిడ హిందూ అవ్వచ్చు కదా. లేకపోతే మీ భార్యకి అమ్మమ్మ గారు ఉంటారు, ఆవిడ కూడా హిందూ అవ్వచ్చు కదా. అంటే వారు కూడా మల్లె పువ్వులు పెట్టుకుని ఉంటారు. అంటే వాళ్ళు కూడా పిచ్చి పిచ్చిగా తిరిగి బజార్ మనుషులు, అడ్డదిడ్డంగా తిరిగే మనుషులనే కదా నువ్వు చెప్తున్నావు. దానికి అర్థం అదే కదా. నువ్వు యావత్తు మొత్తాన్ని ఎవరైతే పువ్వులు పెట్టుకుంటున్నారో, పువ్వులు అన్నది భారతీయ ఒక సాంప్రదాయం shalemraju. ఎందుకంటే నువ్వు ఎంత పెద్ద మాట మాట్లాడావో, ఎంత పెద్ద తప్పు చేసావో, అంత దారుణంగా మాట్లాడావు.
అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు.
అంటే పువ్వులు పెట్టుకునే వాళ్ళు అందరూ, కొనుక్కునే వాళ్ళు అందరూ అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు, ఇది అర్థం అది.
క్రీస్తు రక్తము చేత నీతిమంతులుగా తీర్చబడి నీతిగా బ్రతకటానికి తమ్మును తాము ప్రతిష్ఠించుకున్నవారు. ఇకంతే బండి నెట్టుకొని పోయాడు. ఇక మళ్ళా కనపడలా మధ్యలో.
అంటే ఈ విధంగా మాట్లాడాడు. అంటే పువ్వులు పెట్టుకుని కొనుక్కునే వాళ్ళందరూ, పువ్వులు పెట్టుకునే వాళ్ళందరూ కూడా, మళ్ళీ పువ్వులు పెట్టుకునే వాళ్ళందరూ కూడా బజారు మనుషులు, పిచ్చి పిచ్చిగా తిరిగేవాళ్ళు, అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు అని చెప్పేసి అతను చెప్పి. మరి దానికి అర్థం ఏంటి అసలు? దేనికి అన్నావు అసలు నువ్వు? దాని క్లారిటీ ఇవ్వగలవా? పువ్వులు పెట్టుకుంటే ఏంటి నీకు ఇబ్బంది ఏంటి అసలు? పువ్వులు పెట్టుకుంటే నీకు ప్రాబ్లం ఏంటి పువ్వులు పెట్టుకుంటే? కదా బైబిల్లో ఉన్నది చెప్పు నువ్వు, తప్పులేదు. నేను బైబిల్లో ఉన్నది నేను చెప్తాను. నువ్వు అన్నా చూసా అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు, పిచ్చి పిచ్చిగా తిరిగి బజారు మనుషులు అన్నావు చూసా, దాని గురించి నేను చెప్తాను. నీ బైబిల్లో ఉన్నదే రెఫరెన్స్తో పాటు, నేను కొత్తగా ఏం వక్రీకరించి కల్పించే కాదు, నీ బైబిల్లో ఉన్నది చెప్తాను. ఇప్పుడు నువ్వు చెప్పు, ఎవరు బజారు మనుషులో నువ్వు చెప్పు. ఆదికాండము 19వ అధ్యాయం 30వ వాక్యం చూడండి. లోతు సోయారులో నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమార్తెలను కూడా సోయారు నుండి పోయి ఆ పర్వతమందు నివసించెను. అతడు అతని ఇద్దరు కుమార్తెలను ఒక గుహలో నివసించిరి. అది 31 అట్లుండగా 31 వాక్యం, అట్లుండగా అక్క తన చెల్లెలతో, మన తండ్రి ముసలివాడు, సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకములో ఏ పురుషుడు లేడు అని ఎవరో లోతు పెద్ద కూతురు చిన్న కూతురుతో అంటే అక్క చెల్లితో చెప్తుంది. 32వ వాక్యం చూడండి.
మన తండ్రికి ద్రాక్షరసం త్రాగించి, ద్రాక్షరసం అంటే డ్రింక్, వైన్ తాగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానము కలుగు చేసుకుందము రమ్మని చెప్పెను. అంటే లోతు తన పెద్ద కూతురు అంటే తన చిన్న కూతురుతో, ఎవరో అక్క చెల్లితో చెప్తుందన్నమాట ఇలా ఈ విధంగానే, తన తండ్రితో సంతానం కలుగు చేసుకుందాము రమ్మని చెల్లితో చెప్పింది. 33వ వాక్యం చూడండి. ఆ రాత్రి వారు తమ తండ్రికి, చూడండి వారు అంటే అంటే బహువచనం వాడాడు. ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షరసము త్రాగించిన తరువాత అతని పెద్ద కుమార్తె లోపలికి వెళ్ళి తన తండ్రితో శయనించెను. కానీ ఆమె ఎప్పుడు శయనించినో ఎప్పుడు లేచి పోయినో అతనికి తెలియదు. ఎవరికి తెలీదు? లోతుకు తెలియదంట. ఇదే ట్విస్ట్ ఇక్కడ. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కామెడీ, పెద్ద కూతురు వెళ్ళి ద్రాక్షరసం తాగించి ఎప్పుడు వెళ్ళిందో ఎప్పుడు వచ్చిందో కూడా లోతుకు తెలియదంట. విచిత్రం. సరే, 34 వాక్యం చూడండి. మర్నాడు అక్క తన చెల్లిని చూచి, నిన్నటి రాత్రి నా తండ్రితో నేను శయనించితిని, ఈ రాత్రి అతనికి ద్రాక్షరసం త్రాగించిన తరువాత నీవు లోపలికి వెళ్ళి అతనితో శయనించుము, అలా గుణ మన తండ్రి వలన సంతానము కలుగు చేసుకుందామని చెప్పెను. ఆ మర్నాడు మళ్ళీ లోతు పెద్ద కూతురు ఆల్రెడీ శయనించి వెళ్ళి వచ్చేసి ద్రాక్షరసం తాగించేసి వచ్చేసి మళ్ళీ చెల్లితో చెప్తున్నాను, నువ్వు వెళ్ళి ఈరోజు కూడా నువ్వు ద్రాక్షరసం తాగించు మన తండ్రికి, నువ్వు కూడా శయనించని చెప్పిందన్నమాట. అప్పుడు 35వ వాక్యం చూడండి. ఆ రాత్రియు వారు తమ తండ్రికి ద్రాక్షరసం త్రాగించి అప్పుడు ఆ చిన్నది లేచి అతనితో శయనించెను. అతనంటే ఎవరు? తన తండ్రి లోతుతో. ఆమె ఎప్పుడు శయనించు, మళ్ళీ ట్విస్ట్ ఇక్కడ, ఆమె ఎప్పుడు శయనించినో ఎప్పుడు లేచిపోయినో అతనికి తెలియదు. 35వ వాక్యంలో కూడా మళ్ళీ ట్విస్ట్ ఇక్కడ. మరి ఆశ్చర్యకరమైన, మళ్ళీ చిన్న కూతురు కూడా మళ్ళీ లోతు దగ్గరికి వెళ్ళి ద్రాక్షరసం తాగించి శయనించినప్పుడు ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు వెళ్ళిందో కూడా, ఎలా శయనించిందో కూడా తండ్రికి తెలియదంట. ఇక్కడ ట్విస్ట్ అదే చెప్తున్నాడు. అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులైరి. వారిలో పెద్దది అంటే లోతు పెద్ద కూతురు కుమారుని కని వానికి మోయాబును పేరు పెట్టెను. అతడు నేటి వరకు మేయాబీలకు మూల పురుషుడిగా ఎంచబడును. 38వ వాక్యం, చిన్నది కూడా కుమారుని కని వానికి భిన్నమేమ అని పేరు పెట్టెను. అతడు నేటి వరకు అమ్మోనీయులకు మూల పురుషుడిగా ఎంచబడెను. shalemraju, ఇప్పుడు నువ్వు చెప్పు, పిచ్చి పిచ్చిగా తిరిగి బజారు మనుషులుగా అడ్డదిడ్డంగా తిరిగి వాళ్ళు ఇప్పుడు ఎవరు చెప్పు? ఇప్పుడు లోతు తన ఇద్దరు కూతుర్లు కూడా తన తండ్రితో సంసారం చేసి శయనించి పిల్లల్ని కన్నారు. ఎవరు బజారు మనుషులు అంటే ఎవరు? నువ్వు ఇది చెప్పాలి నువ్వు బైబిల్లో తీసి.
అర్థమైందా shalemraju? మాకు అవసరం లేదు. నేను ఎక్కడ వక్రీకరించింది కాదు, బైబిల్లోనే వాక్యం రెఫరెన్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతాను. బైబిల్లో ఉన్న విషయం చెప్తున్నాను. మీరు బైబిల్లో ఉన్న విషయాలు చెప్పరు, కానీ బయట విషయాలన్నీ చెప్తారు. ఎందుకు బైబిల్కి సంబంధం లేని విషయాలన్నీ చెప్తారు. హిందూ దేవి దేవతలను దూషిస్తారు, హిందువులను దూషిస్తారు. ఎందుకంటే మళ్ళీ వీళ్ళు తిరిగి మళ్ళీ హిందుత్వంలోకి వెనక్కి వెళ్లకుండా ద్వేషం నూరు పోస్తున్నారు. అది మీరు చేసే పని. మీరు బైబిల్లో విషయాలు చెప్పారనుకో, మీరు నిజంగా ఇటువంటి విషయాలు చెప్పినా సరే బైబిల్లో అని చెప్పుకున్నారు అనుకో, మాకు అసలు పట్టే పట్టించుకోం. మేము ఇప్పుడు బైబిల్లో విషయాలు కూడా మేము ఎందుకు చెప్తున్నాము? మేము బైబిల్ చదువుతున్నాం, మాకు కూడా బైబిల్ తెలుసు. మేము బైబిల్ తెలియదు అనుకుంటున్నారా? బైబిల్ గురించి కూడా మేము చెప్తాం. మత మార్పుని అడ్డుకోవాలంటే మా హిందువులకు బైబిల్లో ఉన్న విషయం ఇది, బైబిల్ గురించి తెలుసుకోండి, దాన్ని బట్టి మీరు మతం మారండి అని చెప్పి బైబిల్లో ఉన్న ఇటువంటి విషయాలు కూడా మేము చెప్తాం. లేకపోతే మీరు నిజంగా నిజమైన పాస్టర్లు అయితే మీరు అందంగా మీ ప్రార్థనా మందిరంలో మీరు చెప్పుకుని మీ పని మీరు చేసుకుని బైబిల్లో వాక్యాలు చేసుకుంటే మాకు అసలు ఎవరి పని మేము మాట్లాడవలసిన అవసరం ఏంటి? మీకు మాకు అవసరం ఏంటి? కానీ మీరు రోడ్లు ఎక్కి ఇప్పుడు హిందువులు ఇళ్ళ దగ్గరకు వచ్చి రోడ్ల మీదకి వచ్చి హిందూ దేవీ దేవతలను దూషించడం, మన దేశాన్ని కించపరిచేలా మాట్లాడడం, అలాగే మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలని కించపరిచేలా మాట్లాడడం, ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీకు లాంటి వాళ్ళు ఇప్పుడు రోడ్లు హిందువుల ఇళ్ళ దగ్గరకు వచ్చి ఎలాగా సువార్త అని చెప్పేసి మీరు సువార్త చేస్తారు? మరి అటువంటి వాళ్ళు ఎవరన్నా సరే, ఇప్పుడు ఇటువంటి వాళ్ళు shalemraju లాంటి వాళ్ళు ఎవరన్నా సరే సువార్త అని హిందువులు ఇళ్ళ దగ్గరకు వస్తే మరి ఏం చేయాలో? చెప్పు తీసి కొట్టాలా లేదా? కొట్టాలా లేదా? అంటే ఇక్కడ చట్టాన్ని మన చేతిలో తీసుకోమని కాదు నేను చెప్పేది, అంటే తరిమి కొట్టండి అని నేను చెప్తున్నాను, దానికి అర్థం అది. ఇప్పుడు ఈ shalemraju అన్న వ్యక్తి మీద ఇప్పటికే చాలామంది కేసులు పెట్టారు. ఇంకా ఎవరన్నా సరే కేసులు పెట్టవలసిన వాళ్ళు ఉంటే ఇంకా పెట్టండి. అయితే తప్పకుండా ప్రభుత్వం స్పందించదు. ఎందుకంటే మొన్న ఈ మధ్యకాలంలో ఎర్ర పన్నవాడు నోటుకు వచ్చినట్టు హద్దు ఆపు లేకుండా మాట్లాడితే జైల్లో వేసి బొచ్చు తీశారు, నెత్తి మీద గుండె చెక్కేశారు కదా, తల తీశారు కదా. అలాగే ఈ shalemraju గారు కూడా ఇప్పుడు ఎవరైతే మీరు అందరూ కూడా కేసులు పెడితే ఖచ్చితంగా ప్రభుత్వం యాక్షన్ తీసుకోదు. ఎందుకు తీసుకోదు? ఖచ్చితంగా తీసుకుంటుంది. ఈ మధ్యకాలంలో ఒక 4 రోజుల క్రితం ఆడెవడో పోరం బొగ్గాడు, ఎవడాడు కృష్ణరాజు అంటాడు జర్నలిస్టు, అమరావతి వేసిన అమరావతి అంటున్నాడు ఆడు. మరి ఆడో గజ్జి కుక్క, మరి నాకు అదే అర్థం లేదు. అమరావతిలో ఉండే ఆడవాళ్ళ స్త్రీలందరూ కూడా వేసులు అంటున్నాడు. ఇప్పుడు వాడి మీద అందరూ కూడా కేసులు పెట్టారు, జైల్లో పెట్టారా? మరి అక్కడ అమరావతిలో ఉన్న స్త్రీలందరూ అవమానం. ఇప్పుడు ఇక్కడ మహిళలందరినీ కూడా పువ్వులు పెట్టుకుని, మహిళలను మన భారతీయ సంస్కృతి సాంప్రదాయం పువ్వులు అన్నది దేవుడికి పెడతారు, ఎంతోమంది కొనుక్కుంటారు. అతి ప్రాముఖ్యమైనది పువ్వులంటే.
ఆడవాళ్ళకి పువ్వులంటే ఎంతో ఇష్టం. shalemraju నువ్వు తెలుసుకో, స్త్రీలను ఎప్పుడు కూడా మనం వివక్ష చూపించి, ఇంకా బైబిల్లో స్త్రీల మీద వివక్ష చూపించే ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా మేము బైబిల్లో రిఫరెన్స్ చూపించే చెప్తాం. యావత్ మహిళలను అందరినీ కూడా నువ్వు కించపరిచి అవమానపరిచి బాధపడిలా మాట్లాడి అంత దారుణంగా మాట్లాడు. ఎవరన్నా సరే బజార్ మనుషుల కింద నువ్వు తేల్చి చెప్పు. అది మీ అమ్మ అవ్వచ్చు, మీ అమ్మమ్మ అవ్వచ్చు, అందరినీ కూడా వాళ్ళందరూ ఒకప్పుడు పూర్వీకులు హిందువులే, వాళ్ళని కూడా నీ పూర్వీకులను కూడా నువ్వు ఇలాగా అడ్డదిడ్డంగా తిరిగి వాళ్ళు పిచ్చి పిచ్చిగా తిరిగి బజార్ మనుషుల కింద నువ్వు తేల్చి చెప్పు. మరి నువ్వు అంత తప్పుగా మాట్లాడడం అన్నది మరి ఇదైతే మాత్రం ప్రభుత్వం దృష్టిలో కూడా వెళ్ళింది. అతని మీద చర్యలు అయితే మాత్రం ఖచ్చితంగా తీసుకుంటుంది. ఇలాగే ఇంకా ఎంతోమంది ఈ షాలేం రాజుగారు లాంటి వాడు చాలామంది ఇలాగ నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ కూడా చట్టపరంగా కఠినంగా ఖచ్చితంగా చర్యలు ప్రభుత్వం అయితే తీసుకుంటుంది. కేసులు పెట్టండి, మన పని మనం చేద్దాం, ప్రభుత్వం తను చట్టం తన పని చేసుకుంటూ వెళ్ళిపోద్ది. ఓకే అండి, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.